హాయ్ అండి. బ్లౌజ్ ఫిట్టింగ్ రావట్లేదని బాధపడుతూ ఉంటారు కదా, నేను చెప్తాను చూడండి ఇప్పుడు ఎందుకు మీకు రావట్లేదో. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ని, ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. నాకు 7 మీద 7 గీతలు వచ్చింది. అంటే 5 పెద్ద గీత ఉంటుంది కదా, 7.5, దాని పక్కన 2 గీతలు అయితే నేను 7.7 అని మార్కింగ్ అయితే వేసుకుంటాను. పైన కింద సేమ్ వేసాను. చంక డౌన్ 6 ఇంచులు ఇచ్చాను. ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులు ఇచ్చాను. ఇక్కడ మెయిన్ మీరు ఇక్కడే చాలా అబ్జర్వ్ చేయాలి. చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా ఇచ్చుకోవాలి. నేను 9.25 ఇచ్చాను చెస్ట్ లూజు. కరెక్ట్గా ఉండాలంటే పైన కింద మధ్యలో కూడా మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ గీత కింద నుంచి కొలుచుకోండి. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. 7.7 అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో దీనివల్ల ఏంటంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. లేదంటే చంక కింద లూజ్ రావటాలు, టైట్ రావటాలు అలాగా. ఇక్కడ మెయిన్ పైన చెస్ట్ లూజ్ ఎంత ఇచ్చామో కింద ఎంత ఇచ్చామో ఈ చంక డౌన్ దగ్గర కూడా అంతే వచ్చేట్టు చూడాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లైన్ వంకరగా వెళ్ళిపోతుంది కదా, అలాంటి టైంలోనే మీకు మ్యాచ్ అవ్వదు అనమాట. ఒకసారి క్రాస్ చెక్ చేసుకో.